వాంబో దొంగ పోకల ఆట, వాంబో దొంగ పోకల ఆట.
అది రే రామ్.
ఆ మడ్డల గేమ్ గేమ్ వల్ల, ఆ మడ్డల గేమ్ గేమ్ వల్ల.
ఖతం, bye bye, tata, good bye.
పిచ్చి బంతి కంటే ఎక్కువ నారా నీకు గేమ్ ఫోను, పిచ్చి బంతి కంటే ఎక్కువ నారా నీకు గేమ్ ఫోను.
నీకుంది, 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 అది కన్ఫర్మ్ నీకుంది.
పైసలు మరి, పైసలు, పైసలు మరి, పైసలు.
నువ్వు కట్టాలి మాకు ఇప్పుడు, మాకు కట్టాలి. రే నువ్వు ఎవర్రా నువ్వు?
నా ఫోన్ మా పిల్ల ఇచ్చిన గిఫ్ట్, నేను ఇచ్చేస్తున్నా ఉంచుకోరా, మజాక్ కాదు నిజంగా. నా ఫోన్ మా పిల్ల ఇచ్చిన గిఫ్ట్, నేను ఇచ్చేస్తున్నా ఉంచుకోరా, మజాక్ కాదు నిజంగా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
వాయంబో సక్కదనం, వాయంబో సక్కదనం.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
నేను కుదురుకున్నాను అసలానే ఎదవనండి, నేను గూడు చెట్టు ఎదవనండి.
అరే జస్ట్ చూడరా.
ఏం మైండ్ పని చేస్తలే నీకు?
టార్గెట్ వచ్చేసి ప్రసాద్ గారు సరేనా? ఎవరికి దొరికినా కూడా బాల్ ఇచ్చేది వాడే టార్గెట్. ఓకేనా బ్రో? డన్నా? ఓకేనా బ్రో? డన్. ప్రసాద్ గారు మన టార్గెట్. రే రాళ్ళు పెట్టరా. సో గాయస్ మేమందరం కలిసి పిచ్చి బంతి ఆడబోతున్నాం. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. గాయస్ నిన్న మేము చేసిన ప్రాంక్ ఏంటంటే యాక్చువల్గా మీ మీద ప్రాంక్ చేసినాం. సో మేమంతా ఒకటే, ఇదంతా మా టీమే. సో మేమంతా ఒకటే, ఇదంతా మా టీమే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో మా వాళ్ళంతా, సో మేమందరం కలిసి మీ మీద ప్రాంక్ చేసినాం. సారీ ఏమనుకోకండి, వీడియో మాత్రం వేరే లెవెల్ వచ్చింది. నిన్న బాగా యాక్టింగ్ చేసారు అందరూ. Thank you so much, మంచి యాక్టింగ్ చేసారు. అండ్ గైస్ మీ సపోర్ట్ ఇంకా మంచిగా ఉండాలా మనోళ్ళకి. ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి మంచి టాలెంట్ ఉంది. బట్ మనోళ్ళందరికీ నేను యాక్టింగ్ చేసారు కదా, ఆ లెవెల్ ఉంటుంది యాక్టింగ్. సో మీ సపోర్ట్ మనోళ్ళందరికీ కావాలా. సో గైస్ మనోళ్ళకి సపోర్ట్ చేయాలి, 100% సపోర్ట్ చేస్తారు. మీరు కూడా వేరే లెవెల్ మంచిగా చేయాలా వీడియోస్, ఇంకా మంచి మంచి కంటెంట్తో రావాలా. గైస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడిప్పుడు వచ్చేటోళ్ళకి సపోర్ట్ చేస్తేనే వాళ్ళ టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. ఈ మనం సపోర్ట్ చేయకుంటే వాళ్ళ టాలెంట్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఓకేనా? సో అందరూ ఈ వీడియో ఎట్లా వస్తుందో చెప్పుర్రు ఒకసారి.
క్రేజీ వచ్చేస్తుంది వీడియో.
సో ఇప్పుడు మనం చేయబోయే ఏం వీడియో, ఈ వీడియో పేరు ఏంది? కిల్లా. మనం చిన్నప్పుడు అందరం కిల్లా ఆడే ఉంటాం కదా. సో ఇప్పుడు మా టీంతో నేను కిల్లా ఆడుతున్నా, ఎందుకంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు. ఇగో ఈ పొట్టుడు చూడండి. సో గాయస్ ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి, ఏడా మిస్ కాకండి, ఓకేనా? Let's go. Teammates వచ్చేసి ఇట్రా బ్రో, నువ్వు నాకల్లి దవడకూడు కేస్తా, ఇట్రా ఇట్రా ఒకటి. అండ్ అరే నువ్వు రారా పొట్టుడా. ఏ లేదు లేదు, నువ్వు ఆపోజిట్ ఉండరా.
వాంబో దొంగ పూకల ఆట, వాంబో దొంగ పూకల ఆట.
అది రే రామ్
సైగ చేస్తున్నావు ఏంది?
సైకిల్ చేస్తుంది చూడాడు. ఇట్లా అంట.
లేదురా ఉంది.
మీరే మీరే కొట్టేస్తారు.
బాల్ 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 బాల్
నేను ఉంటా కీపర్ ఉంటా.
ఏందిరా?
దాగాలే కానీ అయిపోయా.
బ్రో బ్రో
నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏమైందిరా?
నాన్న ఎందుకు కష్టపడుతున్నావు?
నీ మీద ఏం ఖర్చు, ఎనిమిది ఖర్చు పెట్టినా మన
నువ్వు కష్టపడుతున్నావు, ఆయన ఒక సైకిల్ చేస్తున్నారు మీ ఇద్దరు. ఏంది ఏం సంగతి?
ఏం సైకిల్ ఏం లేవురా.
ఒకటి ఒకటి. అరే తగ్గింది చేతికి రా.
ఏమైందిరా రే?
ఫోన్ పలిగింది.
పగిలితే పగిలిందిరా, ఏం చేద్దాం ఇప్పుడు?
ఆ మడ్డల గేమ్ వల్ల, ఆ మడ్డల గేమ్ వల్ల
ఇప్పుడు
ఖతం, bye bye, tata, good bye.
Phone పలిగింది.
ఏ ఏం కాదు కానీ తారా బట్టలకి ఏమంటావు?
ఏ ఫ్రీ ఫైర్ అది మా హీరో.
ఇగో ఈడు ఏమంటుంది చూడరి.
గ్లాస్ తీరా పైన.
దా దా, ఫోన్ పగిలిందారా రే? దా.
అది పలిగింది వచ్చింది మనది కాదు, పోయేది తనది కాదని, తనది కాదని.
సరే ఇక చలో, ఇక ఏ ప్రసాద్ వదిలేరు ఇక. పిచ్చి మంది కంటే ఎక్కువ నారా నీకు గేమ్ ఫోను, పిచ్చి మంది కంటే ఎక్కువ నారా నీకు గేమ్ ఫోను.
నీకుంది, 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 అది కన్ఫర్మ్ నీకుంది.
బాగానే ఉంది లోడల గేమ్, లోడల గేమ్ ఫోన్ కన్నా ఎక్కువనా?
ఏంది ఏంది లౌడల గేము? దా
ఆడాని
చూడండి ఫ్రెండ్స్, వీడు నా తమ్ముడు లాంటి కాబట్టి ఆడు ఫోన్ బలగొట్టిన బాధలు చాలా ఉన్నాడు కాబట్టి నా ఫోన్ మా పిల్ల ఇచ్చిన గిఫ్ట్ నేను నీకు ఇచ్చేస్తున్నా, ఉంచుకోరా. మజాక్ కాదు నిజంగా. నా ఫోన్ మా పిల్ల ఇచ్చిన గిఫ్ట్ నేను నీకు ఇచ్చేస్తున్నా, ఉంచుకోరా. మజాక్ కాదు నిజంగా
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
చెప్తున్నా కదా, ఉంచుకో.
ఇక పో
నిజంగా ఫ్రెండ్స్ ఇది రియల్గా ఇచ్చేస్తున్నా, వాడు బాధపడుతుంది కాబట్టి, వాళ్ళ అమ్మ కొడుతున్నది కాబట్టి నా ఫోన్ ఇచ్చేస్తున్నా.
పో పో, ఇక పో, తీసుకోపో, ఇక పో, ఇక పో, ఇక పో.
నా ఫోన్ ఏమో మజాక్ చేస్తే అంత నిజమే అనుకుని ఫోన్ తీసుకున్నది. వాయంబో సక్కదనం, వాయంబో సక్కదనం.
తీసుకో తీసుకో.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
ఏ ఆడ ఫోన్ బల్లింగి ఇచ్చి ఏందే నువ్వు?
ముఖం ఎందుకు అట్లా పెడుతున్నావు?
చేపిచ్చి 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 ఫోను అమ్మ రౌండ్ కొత్త ఫోన్ కావాలి నాకు, కొత్త ఫోన్
చేపిచ్చి ఏందిడు చేపిచ్చి అంటాడు, మనకి చేపిచ్చి అంటాడు ఏందిడు?
ఏది ఇదా?
కావాలి నాకు.
ఇది చూస్తారా?
సరే ఇది చూస్తాయి, ఏడైనా పగిలిందో చూస్తాయిరా,
వద్దు వద్దు, ఏమొద్దు,
అది కాదు, చేపించామనగా ఎంత అవుతుంది ఏందని చూస్తున్నా.
ఏడైనా ఇటు చూద్దాం.
ఏ వద్దు వద్దు
అరే
చూస్తున్నాం రా, మొత్తం పలుకుతుంది.
వద్దు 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 అంటుంటే
అరే ఆగరా, బాగా గుచ్చుకుంటున్నారు ఏదో. సరే ఈయన ఫోన్ పగిలిందంట చెప్పు, అన్న ఫోన్ పగిలిందని చెప్పు.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవనండి నేను. గూడు చెట్టు ఎదవనండి.
స్కూటీ బల్లెంగుతా నేను.
సరే బల్ దింగరా స్కూటీ బల్ దింగరా.
స్కూటీ బల్లెంగుతా. అరే ఎదురా లోకల్ బండి తీసుకురాబు, లోకల్ బండి తీసుకురాబు.
ఏ ఇట్రా ప్రసాదు,
స్కూటీ ఇప్పుడు నాకు తెలియదు.
ఇట్రా ప్రసాదు, ఇట్రా ఇట్రా ఇట్రా, ఏ ఇట్రా రా,
స్కూటీ బల్లెంగుతా, స్కూటీ బల్లెంగుతా నేను ఇప్పుడు.
ఇట్రా ఇట్రా ఇట్రా.
జర్రా
ఆడుతుందా కిల్లా?
ఏ కిల్లా లేదు, లోడో లేదు. ఇప్పుడు నీ స్కూటీ బల్లెం కాదు.
పిచ్చి బంతి ఆడుతుందారా?
ఏ పిచ్చి పంది లేదు, లోడో లేదు. అన్ని పిచ్చి పంది ఆడదామని చెప్పి.
ఎందుకురా ఇట్లా లొలి పెట్టిస్తున్నావు? నువ్వు గొడవ చేస్తున్నావు.
అది కాదు, ఆడదామన్నోడు సప్పుడు కాకుండా ఆడాలనా?
ఆయన ఫోన్ ఎందుకు బల కొట్టాలి? ఆయన కూటి బల కొడతాడు.
నన్ను ఒక్కరిని టార్గెట్ చేసి నన్ను ఒక్కరిని కొడుతురు అందరు కలిసి.
ఏయ్, ఎందుకురా గొడవ ఎందుకు?
ఏమన్నా బాగుందా చెప్పు.
ఏ దా పగిలి అలా రికార్డు పెట్టినా అది సడన్గా పడ్డది.
ఇప్పుడు బల్లెంగి నాకు తెలియదు. ఇప్పుడు ఫోన్ అన్న చెప్పాను, స్కూటీ అన్న బల్లెంగా.
ప్రసాదు
ఆ కూటి ఎంత అనుకుంటున్నావు? లక్షన్నర అది.
లక్షగా నాకు అన్ని సంబంధం లేదు.
మరి కూటి బల తోలితే నీకు ఫోన్ వస్తా?
బల్లెం కాదు అంతే, బల్లెం కాదు అంతే. ఇక
ఫోన్ వచ్చేస్తుందా కూటి బల తగిలితే?
స్కూటీ బల్లెం కాదు ఇప్పుడు అంతే, బల్లెంతా నాకు తెలియదు.
ఏమైందిరా?
ఇప్పుడు స్కూటీ బల్లెంతా నేను, స్కూటీ బల్లెంతా నేను.
ఎందుకురా నువ్వు లేని పళ్ళు వల్లి పెడతావు? ఎందుకురా నువ్వు లేని పళ్ళు వల్లి పెడతావు?
నేను అసలు మంచోడిని కాదండి, రౌడీని అనుకోండి.
ఇప్పుడు అన్ని బల్లెంతా ఇప్పుడు నేను చెప్తున్నా. ఇప్పుడు నాకు అది కాదు, గొడవ గొడవ కాదు.
అబ్బాయి నువ్వు గొడవ చేయకు, నేను కావాలంటే నీ ఫోన్ చేపిస్తా, కానీ
ఇప్పుడు నా ఫోన్
ఏ చూపి ఏ
కూటి బల తెగితే ఎట్లా?
ఫోన్ పలిగింది.
పగలగొట్టినా నీ చూపిస్తా.
ఏ చల్ కొంచెం
ఏ ఈరా చూపిస్తా,
ఆయన కాదురా, నీకు పని లేరా?
కదులుతుంటే
ఎందుకురా ఇట్లా గొడవ చేస్తున్నావు?
చూపిస్తా ఈరా,
ఏ చల్ అన్ని కాదు.
కూటి బల తెగితే ఎట్లా వచ్చిందా?
ఏ బల్లెంతా నేను ఇప్పుడు, బల్లెంతా నేను ఇప్పుడు.
అబ్బాయి ఇగో నిన్ను కొడతలేరు, అది లక్షనే రాది. ఏమనుకుంటావు? ఇగో పరక తిప్పేస్తా పడిపెట్టు, లోకల్ బండి లోకల్ బండి పెట్టు.
లక్షన్నర లేదు. పొరక నా దగ్గర రోకల్ బండ ఉంది, మా దగ్గర రోకల్ బండ.
బొల్లోలి ఎందుకు గొడవ చేస్తున్నావు
ఏమైంది ఇప్పుడు?
ఏ ఇప్పుడు స్కూటీ బల్లెంతా ఇప్పుడు నా ఫోన్ పలిగింది, స్కూటీ బల్లెంతా నాకు తెలియదు చెప్తున్నా.
అందరి? అబ్బాయి గొడవ వద్దు, మంచితనంగా చెప్తున్నాను. అయ్యో లోకల్ బండి పెట్టన్నా నేను.
ఏ జరుగు, ఏ జరుగు, నాకు అన్ని చెప్పొద్దు. స్కూటీ బల్ల నా ఫోన్ పలిగింది మరి ఎట్లా?
మరి ఎట్లా ఎందుకు తెచ్చినావు? మరి నువ్వు ఎందుకు ఇచ్చినావు?
పైసలు పైసలు రికార్డ్ చేస్తా అని చెప్తే ఇచ్చిన, రికార్డ్ చేస్తా అంటే ఇచ్చిన, నాకు అన్ని చెప్పొద్దు.
ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు? ఎవరు ఏమన్నారు నిన్ను? ఎవరు ఏమన్నారు? ఆయన మస్తు అడుగుతావు ఎందుకు?
ఏ ఇప్పిస్తాగా నాకు సోద్దంగకు.
నేను బల్లెంతా ఏ సోదరి
ఏంది గొడవ చేస్తున్నావు చిన్న? ఇంట్లో ఉన్న సామాన్ చూపించినావా?
ఇంట్లో ఉన్న సామాన్ అమ్మకదంటే
ఏ ప్రసాదు,
చూపించినావా ఇంట్లో ఉన్న సామాన్ అమ్మకడానికి?
పైసలు అట్లనే వస్తాయి మరి.
ఏ ప్రసాదు ఊకో.
ఏ ప్రసాదే ప్రీ ప్రసాద్ నాకు అన్నీ చెప్పొద్దు, నాకు అన్నీ చెప్పొద్దు, నాకు అన్నీ చెప్పొద్దు. నాకు పైసలు పైసలు
ఓ ఆ కూటి మీద ఇంకో
అరే నువ్వు ఎందుకురా కిల్లా అన్నావు?
లేకుండా నేను బల్లెంగుతా, నీ స్కూటీ
దెబ్బ పడితే మాత్రం ఆ రోగాలు బండ తీసుకొని నిన్ను
ఎందుకు కిల్లా?
బల్లెంగుతా,
కొడతా.
ఏ
బల్లెంగుతా, నీ స్కూటీ బల్లెంగుతా, బల్లెంగుతా, నీ స్కూటీ బల్లెంగుతా.
ఏ
మరి ఎవరు ఆడమన్నారు నిన్ను?
30,000 ఫోన్, 30,000 ఫోను అమ్మ ఎంత ఉండదు తెలుసా?
ఎందుకు ఆడినావు? ఎందుకు ఆడినావు?
12,000 ఉండదు.
మరి ఆడినప్పుడు పోయింది అనుకోవాలి, మరి ఆడినప్పుడు పోయింది అనుకోవాలి.
ఎట్లా ఉత్తినే వస్తుందా? ఉత్తినే వస్తుందా నాకు? ఉత్తినే వస్తుందా పైసలు?
ఎవరికి రాదు, కష్టపడితే.
ఏది మీ మనుషులం కాదా?
ఏ ప్రసాదు ఏందిరా ప్రసాదు?
ఏ ప్రసాద్ లేదు, నువ్వు ఊకో. నువ్వు అన్నీ ఏ ప్రసాద్ బి ప్రసాద్ అంటావు, నాకు అన్నీ చెప్పొద్దు.
భరత్ నువ్వు బాగానే ప్రసాద్ ఎత్తుకొస్తున్నావు కానీ ఆయన గొడవ చేస్తుండు, ఆ కూటి బల కొడతాడు.
గొడవ కాదు.
అరే
ఏ నాకు చెప్తున్నా అన్ని బల్లెంతా, నువ్వు అన్నీ చెప్పొద్దు.
ఏ ప్రసాదు కథలు పడుతున్నావా? ఏ ఆగరా, షో చేస్తున్నావా?
ఏమనుకుంటున్నావు నువ్వు అసలైనా?
ఏంది ఏ షోయలేదు, నువ్వు అన్నీ చెప్పకు నాకు చెప్తున్నా,
అరే ఏ
ఇటు రోకల్ బండ, ఇటు రోకల్ బండ ఇటు.
అన్నీ చెప్పొద్దు. లోకల్ బండా లేదా
నిన్ను కొడతా మరి నేను.
ఏ అది
కొట్టుడు గిట్టుడు కాదు.
నువ్వు దెబ్బలు తిని పోతావు.
అరే కిల్లా ఆడినాం పగిలింది, అయితే ఏమైంది ఇప్పుడు?
కిల్లర్ కాదు,
ఏం కిల్లారా? ఎక్కడ కిల్లా ఆడినావు నువ్వు?
ఫోన్ బాల్ తెంగినావు. ఇప్పుడు ఫోన్ కట్టి పైసలు కట్టిస్తాను, పైసలు కట్టి పైసలు.
ఇటు ఆ ఫోన్ ఇటు, నేను బాగా చేపిస్తా. రోగుల బండి అయితే
ఏమైందిరా?
ఏమైంది? ఫోన్ బాల్ తెంగిచ్చి మొత్తం.
ఏ ఆగరా ఆగరా, బొచ్చు ఫోన్ పగిలితే పగిలింది.
ఏంది ఏంది బొచ్చా బొచ్చా ఫోను బొచ్చా?
వీడియో కోసం ఆ మాత్రం వీడియో తీస్తా, నువ్వేగా వచ్చింది వీడియో తీద్దాను.
వీడియోలు గీడియోలు అని కాదు, ఇప్పుడు ఇంటికి పోతే గుద్ద మీద అంటారు.
కిల్లా ఆడినాం అందరం కలిసి, అది పగిలింది కింద పడి. ఫోన్ పగిలితే పగిలింది, ఫోన్ పగిలితే పగిలింది.
ఏం పోలి పంచాయతీ.
ఫోన్ మళ్ళీ ఏం చేయాలి? ఏం చేయాలి?
ఏం చేయాలేందిరా?
ఇంటికి పోతే గుద్ద మీద అంటారు. ఓడి చెప్పాలి, ఏం చెప్పాలి సమాధానం?
తనిచ్చుకోరా, ఇంత పెద్దగా ఉన్న వాళ్ళెందుకు తంతారా?
తన్నించుకో. ఇంత పెద్దగుంటే తంటాను.
మరి
ఏదో బాగుంది చక్కగా,
ఏ ఆగుబా, నేను చెప్తాను. ఫోన్ ఫస్ట్ మాట్లాడు.
ఏదో బాగుంది. ఇప్పుడు
అరే ప్రసాద్ ఇంటి ముందు అటు పోయి మాట్లాడుకుందా.
ఇంటి ముందర కాదు, ఫోన్ కట్టేయాలి ఇప్పుడు. ఫోన్ పైసలు కట్టిస్తానే, ఫోన్ కట్టి ఫోన్ షో ఏంది అనేది ఏంది ఏ ఏంది వీడియో లేదు, లేదు పైసలు కట్టియాలి అంతేగా.
ఏ ఫోన్ కట్టి ఆ కట్టేసా కానీ షో చేస్తున్నావు పెద్ద. ఏంది వీడియో అందుకు రావద్దురా ఇంకోసారి వీడియోలకి. వీడియో తీస్తా అన్నావుగా,
వీడియో ఇస్తా అంటే ఇప్పుడు ఇంటి మీద గుద్ద మీద అంటారు. ఎట్లా మరి తన్నించుకున్నా మరి నువ్వు అటు తిరుగు, నీ గుద్ద మీద అంతా నేను అటు పోయి తన్నించుకుంటా.
తన్నించుకోరా. అరే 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 ఎవరేమంటే ఎవరి తీసుకొచ్చింది దీన్ని? అరే కోటేష్ ఏంద్రా వీడు?
అరే ఏందిరా?
ఏంది ఏంది రావుడా ఏంది
ఇట్రా నువ్వు ఫస్ట్ ఇట్రా.
అరే కాంబోనే కదరా పగిలింది.
ఏంది? పైసలు
తర్వాత చేపిద్దాంలేరా.
ఒరే ఏంద్రా వీడు ఇంత చిల్లర చేస్తుండు?
పైసలు పైసలు
ఏ ఏడ పగిలింది చూపి, ఏడ పగిలింది, ఏడ పగిలింది చూపిరా.
ఏడ పగిలింది చూపిరా ఫస్ట్.
ఈడ పలిగింది రోజు చూడు,
ఏడా?
ఏ చూపిస్తావు? అరే జస్ట్ ఇగో చూడరా. అయ్యో అరే జస్ట్ ఇగో చూడరా. అయ్యో
మళ్ళా మరి దెంగరిని ఉంగబెట్టి ఉంగబెట్టి దెంగాలి.
ఏమైందిరా?
ఉత్తి దెంగితే సరిపోదు నిన్ను.
ఏరా ఏమైందిరా?
ఉంగబెట్టి ఉంగబెట్టి దెంగాలి. ఉత్తి దెంగితే సరిపోదు నిన్ను.
తీరా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఎందుకురా?
ఏందేంది చూడు
ఏ ఏం మాటలు రా, ఇటీరా ఇటీరా
చూడరా వాడు ఎట్లా మాట్లాడుతున్నా. అరే కోటేష్,
చూడు, ఫోన్ పలిగింది.
ఇటీరా. అరే గలీజ్ ఉంటుంది ఈరా.
ఏంది గలీజ్?
అరే
ఒట్టకాయలు గలీజ్. పైసలు ఫస్ట్, పైసలు ఇర్రా
ఏ ఏం మాటలు మాట్లాడుతున్నావురా,
ఏంద్రా వీడు
పైసలు. ఏ అన్నీ చెప్పొద్దు నాకు.
గలీజ్ ఉంటాయిరా.
వీడియోలు గేమ్ ఆడదామని చెప్పి మంచిగా తీసుకొని వచ్చి టార్గెట్ చేసి అన్ని వీడియో తీసుకున్న బొంగ నా మళ్ళీ వచ్చిపోతే మాటలు.
అరే వీడియో తీస్తుండ్రా, వీడియో తీస్తుండ్రా, గలీజ్ ఉంటుంది.
కానీ వీడియో తీద్దామని చెప్పి తీసుకొని వచ్చి ఆడ గేమ్ ఆడే పోనీలే పాపం గేమ్ ఆడదామని చెప్తే
ఆ గేమ్ ఆడుతూనే కదరా పగిలింది.
పగిలింది? ఎవరైనా కావాలని పడగొట్టిరా?
ఏమైతుందిరా, కాంబోనే కదరా పోయింది.
కావాలని ఒకటి బలగొట్టాడు. నువ్వెందుకు సర్ది పలుకుతున్నావురా?
ఈ అబ్బాయి బాగానే తీసుకునేటట్టే ఉండు. వీడు కావాలని అడిగితే మళ్ళీ
పైసలు పైసలు
అరే కాదురా, కిల్లా ఆడినాం
బలగొట్టి రచ్చ చేస్తుండు.
పైసలు
అందరూ. అరే కిల్లా ఆడినారా కోటేష్, అది జారి పడ్డది సరేనా?
ఏమైతుందిరా పగులుతే ఏమైతుంది ఇప్పుడు?
రికార్డు పెట్టినాం రా అల్లా.
పలుగుతే రికార్డ్ ఏదో రికార్డ్ పెడతామని చెప్పిస్తే
జారి కింద పడ్డదిరా.
ఇంత హల్చల్ చేస్తున్నావు ఏందిరా నువ్వు, ఇంత సైకోగాడు
పల్లెంగిస్తావా?
ఆన్సర్ కాదు.
ఉన్నది.
ఇప్పుడు ఆయనకు ఒక 10,000 ఇస్తే పోయి వైన్ షాప్లో పోయి తాగాలని చూస్తుండు ఆయన. అర్థమైందా?
అట్లాంటి అలవాట్లు మాకు లేవమ్మా.
నీకు లేదు, అట్లా రచ్చ చేయవు.
తాగోతోడు తాగోతోడు ముఖం లెక్కున్నావు నువ్వు.
ఏదో వాడు దోస్తనంలో పలిగింది అనుకుంటావు.
అరే కోటేష్ ఎందుకు తీసుకొచ్చినావు ఇట్లాంటి వాళ్ళని?
రే నన్ను అంటుండ్రా.
ఏంది అట్లా అంటే మా చేపిరా చేపిరా
ఇటు ఇటు మరి
ఇటు చేపిస్తాయి.
అమ్మ బాగా చెప్తున్నాయి రో.
ఇటీరా ఇటీరా
ఇది బల కొడతా ఇది బల కొడతా అని మాట్లాడుతుండు.
అమ్మ బాగానే ఉంది చక్కగాను.
ఎవరు ఎంతమంది చెప్పి సైకోగాని లెక్క ఉండు.
తీసుకొచ్చి గుద్ద మీద దందామని చూస్తున్నావు ఏంది?
తీరా చేపిసిరా చేపిసి.
ఏ ఆగమ్మా నువ్వు మాట్లాడ కాదు.
ఏంది చేపిస్తా?
ఏంద్రా కోటేష్ వీడు?
ఓ కాంబో
ఏయ్
నువ్వు మొత్తుకున్నావు అనుకో మొత్తం పగులుతుంది.
అన్నీ పోయినాయి. మొత్తుకునేది కాదురా, ఇప్పుడు అది పలిగింది.
ఏంద్రా?
ఇప్పుడు ఏంది
అరే టూ మచ్ చేస్తుండ్రా వీడు, చెప్తున్నా.
ఏయ్
పలిగింది అది, పలిగింది అది, పలిగింది అది.
ఏ ఏమైతుందిరా?
ఇప్పుడు ఏం చేయాలి?
ఎంత పగిలిందిరా? గిత్త పగిలింది చూడు.
ఎంత ఇగో చూడరా.
ఏ ఆగు, ఎంత పగిలిందిరా? గిత్త పగిలింది.
అరే ఇంటికి పోతే సమాధానం ఎవడొచ్చి చెప్తారా?
ఇగో వీడు చెప్తాడు కోటేష్,
ఎవడొచ్చి
చెప్పురా. నేను
చెప్పురా,
చెప్తాడు?
చెప్తాలే, నేను చెప్తాలే, నేను చెప్తాలే.
చెప్తా పో పో.
ఏంది చెప్తావా?
మొత్తం పని చేస్తూనే ఉంది.
ఏది? అరే
అరే
ఏంద్రా IT అరే మంచిగానే ఉంది, లోడా ఆగు కొడదాం.
ఫస్ట్
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏ నీది గిట బల్లెంగి చూపిస్తాను,
ఏ
ఏ వద్దురా
నీది కూడా
ఏ
అరే నేను
బల్లెంగుతా ఇప్పుడు.
మళ్ళీ రాదు.
మజాక్ చేసినా అర్థం చేసుకో, జోక్ చేసా అంట, జోక్ చేసా అంట.
మజాక్ చేసుడు కాదు, ఇప్పుడు పలిగింది. ఇప్పుడు ఎట్లా?
పదరా నాయన సావు దింగకు.
ఏ జోక్ కాదు, ఇంకా పైసలు చేతిలో పెట్టు నువ్వు, పైసలు చేతిలో పెట్టు,
ఏంద్రా కోటేష్ వీడు?
అరే ఆపురా,
పైసలు.
బరా
అరే చూ ఏంద్రా ఆపురా.
గలీజ్ అవుతుంది. ఏ లౌడరా ఫోన్ ఇటే.
ఇవాళ డబ్బులు లేవు కానీ ఎట్లా ఉంటా చేసేసి పంపి.
ఏ
ఇవాళ పైసలు లేవు మన ఇంట్లో గిట్ట ఆయనకి ఇచ్చేటానికి. ఆయన ఏదో పెద్ద రచ్చ చేసడానికే ఉండు.
పైసలు
సరే నేను రేపు పంపిస్తా పోరా, రేపు పంపిస్తా.
రేపు డబ్బులు వచ్చినప్పుడు తెప్పిస్తాం పో.
రేపు వేపిస్తావా?
ఇవాళ అయితే రూపాయలు లేదు మా దగ్గర.
నాకు ఇప్పుడు కావాలి.
లేదంటే తలకాయ బలు దింగుతా ఇక పోకుంటే. పో పోయి. అరే కోటేష్ తీసుకోపోరా, తీసుకోపోరా అరే ఇప్పటికే చాలా ఎక్కువైందిరా కోటేష్, పోరా తీసుకో.
పళ్ళు ఎంకుందాం పట్టు. అరే చెరొక, అరే నా దగ్గర ఇది ఉంది. అరే ఎక్కువ కాదు, ఏం కాదు, ఎక్కువ టూ మచ్ కాదు.
టూ మచ్ చేస్తున్నావు నువ్వు, చెప్తున్నా.
ఫస్ట్ నువ్వు నాకు పైసలు చేతిలో పెట్టి మాట్లాడు నువ్వు.
ఏం కొట్టిపోతావా ఏంది మరి ఇప్పుడు?
ఏం పైసలు రా? ఇటే ఇటు
పలుగుతాయి
అరే టూ మచ్
ఇటీరా. అది
పలుగుతాయి.
చేయకురా చెప్తున్నా.
కథలు
చిన్న మీరు
టూ మచ్చా?
పడవాకటే.
పిలుచుకోపోయి సపడా ఇటు పిలుచుకోపోయి పిల్లగాడు దెబ్బలు తినిపోతాడు మళ్ళీ.
హే ఇటే.
ఏ జర్రా నువ్వు జర్ తీసుకొచ్చినామంటే
ఏం నువ్వు ధర్నా
ప్రసాదు
గుద్ద మీద
చేస్తున్నావా ఈడ?
ఏందిరా
అంటారా? గుద్ద మీద దెంగురు ఇక,
ఎంత
ఎందుకురా ఎవడు కొట్టిరా?
అన్ని చేయరు ఇక. ఫోన్ బాల్ దెంగిరు ఇక, నన్ను కొట్టిరు, అన్ని చేసిరు.
ఏడ దాకినాయిరా?
మళ్ళీ తర్వాత ఏందిరా?
ఏడ దాకినాయి?
ఏడ దాకింది చూపిరా.
ఏడ దాకినాయి?
ఏదిరా సుల్లి? ఏ చేతి దెంగే నువ్వు అటు దెంగే.
అరే అరే కోటేష్, అరే కోటేష్ సీరియస్ చెప్తున్నా కోటేష్. అరే కిల్లా ఎవరు అందరం ఆడదాం అనుకున్నాం వీడియో కోసం, నువ్వు టూ మచ్
అందరం ఆడదాం అనుకున్నా.
అందరు ఆడదామంటే ఆ సుల్లి ఏంది
చేస్తున్నాడు. అరే
ఏ కాలు ఇరుగుతుంది
ఏంది ఏంది? ఇప్పుడు ఫోన్ పలిగింది, మరి ఏం చేయాలి?
పలక దింకో మళ్ళా.
మళ్ళీ నీకు ఇచ్చినా నువ్వు నా చేతిలో పెట్టాలి.
అబ్బాయి.
నీకు ఎట్లా ఇచ్చినా అట్లా చేతిలో పెట్టాలి.
ఇక నువ్వు కామ్గా వెళ్ళిపో ఫస్ట్. నువ్వు కామ్గా వెళ్ళిపో, తనులు తినిపోకు,
కామ్గా
ఏ ఆగమ్మా మా కోటేష్, అరే చెప్పురా కోటేష్.
వెళ్ళిపో అన్న. ఇవాళ డబ్బులు లేవు మా దగ్గర. రేపు అయితే బాగా చేపిస్తాను నేను. గొడవ వద్దని,
రే ఏందిరా గొడవ చేస్తు?
ఇంకా గొడవ వద్దని చెప్తున్నా నేను, మర్యాదగా చెప్తున్నా.
ఏ లౌడల కాంబో గొడవ చేస్తుందిరా.
ఏంద్రా లోడల కాంబో ఇంటికి పోతే గుద్ద మీద అంటారా?
అది ఒక 200 100 రూపాయలు పెడితే వస్తుంది అది.
ఏం చెప్పాలరా?
తన్నించుకో, ఏమైతుంది? ఒకసారి తన్నించుకోరా
ఏంది ఒక్కసారి పుణ్యానికి వస్తున్నా.
100 రూపాయలు పెడితే వస్తుంది. ఈయన ఏదో డబ్బులు
అరే పైసలు నువ్వు ఒంగు, నీకు గుద్ద మీద
ఏ
తెంగాలని
అంత.
ఆగమ్మా నువ్వు ఆగు. ఇప్పుడు ఏందిరా నీ బాధ చెప్పు.
మీ ఇద్దరు ఒంగురి ఒకసారి గుద్ద మీద అంత తన్నిన తర్వాత నేను అడవి తన్నించుకుంటా.
అయితే అరే ఏంద్రా ఇది?
బాగుందా? మంచిగుందా?
అరే పోరా. ఏ
మంచిగుందా?
ఏయ్
నవ్వుతావు సీరియస్ అయితే, నవ్వుతావు సీరియస్ అయితే.
ఏయ్ గొడవ
అయిందా? బాగైందా?
అవుతుంటే నీకేంద్రా?
ఏందిరా
బాగుంది ప్లాన్.
సీరియస్ జరుగుతుంటే మళ్ళీ నవ్వుతావు?
ప్లాన్ బాగుందిగా? ప్లాన్ బాగుందిగా? మీ ఇద్దరు ఒంగురు ఒకసారి.
అరే ఇప్పటికే టూ మచ్ అయింది కానీ
రే ఏంద్రా?
ఏంది టూ మచ్? ఫోన్ పలిగింది ఇలా.
నీ కాంబో నేను వేపిస్తాను పోరా, నీ కాంబో నేను వేపిస్తాను పోరా, వేపిస్తా.
ఏంది
అరే లవడా, ఈ కాంబో ఏ ఆబే, ఆ కాంబో కాదురా, గ్లాస్ రా పగిలింది.
ఏపించు? ఏ కథలు తెంగకురా.
అరే అది తీరా.
ఏ కాంబో
గ్లాస్
ఏ గ్లాస్
పోయింది నా కళ్ళు తెంగినాయి అరా బాయ్ నీకు
ఇటీరా, నేను చూసేదారా, చూసేది
అరే ఇటు చూసాయి,
వద్దురా లంజోడుగా, ఇట్లాంటి వాళ్ళ
కళ్ళు తెంగినాయి అరా.
తీరా.
పోతాడే పోతాడు,
ఏ
ఏ ఆగుపే
తీసుకొస్తాడు, గొడవ చేసుకుని ఇంటి ముందరకు.
తీరా, చూస్తారా చూస్తారా?
పోయిందిరా, కాంబో పోయిందిరా. అరే ఇంకే
ఏ చూసావు,
ఇటు ఇటు చూసాయి పైన కాంబో
ఉడబిక్ మొత్తం ఉడబిక్. ఏ పోతే పోయింది కాంబో, ఉడబిక్.
ఓ
అయిపోయా, కాంబోనే పోయింది కదా.
కాంబోనే పోయిందిరా,
ఏం మైండ్ పని చేస్తలే నీకు? నా లౌడగాళ్ళు ఉన్నారు.
ఏం కాదురా, కొత్త వేపిస్తాను.
కాంబోనే పోయిందిరా.
ఏ కాంబో పోయింది ఇప్పుడు, నాకు సంబంధం లేదు. కాంబో ఏపీయకపోతే
ఏపిస్తామీరా,
ఏ
స్కూటీ బలంగా ఇప్పుడు.
ఏపిసిరా, ఏపిస్తారా కాంబోరా,
ఏంద్రా వేయించేది లౌడా? వేపిస్తాను బల్లెంగుతా ఇప్పుడు చెప్తున్నా, బల్లెంగుతా నాకు వద్దు.
ఏపిసిరా కాంబో ఏపిసి,
కాంబో పలిగింది.
తీసుకోపోవచ్చిందా? ఎందుకు గొడవ? రేపు కావాలంటే మేము బాగా చేపిస్తాం కానీ గొడవ వద్దనుకొని చెప్తున్నాము.
పోరా. అరే అరే ప్రసాద్
ఉండి ఇవాళ కూర్చున్నట్టే ఉంది.
ఓళ్ళు కొట్ట అంత గుద్దల్లో మొవ్వనికి లేదు ఈడ,
ప్రసాదు ప్రసాదు పో.
నోరు చేసుకోకు, మాట్లాడకు, నేనే కొడతా ఇప్పుడు.
ఒవ్వనికి లేదు ఈడ, చెప్తున్నా, ఎవ్వనికి లేదు.
నువ్వు నోరు మూసుకొని వెళ్ళంటున్నా.
వద్దు.
అరే ప్రసాదు నువ్వు పోరా, నువ్వు చేపిస్తా పో, రేపు చేపిస్తాను పో పో
ఏంది బో? చేపి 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 చేపి
తీసుకో, ఫోన్ తీసుకో, రేపైనా చేపిద్దాం అని
పో పో.
చేపిసిరా.
చేపించిస్తాం.
చేపి చేపిపోతే బద్దాలు బాగుతాయి,
ఇక ఈడ ఆపుతే మాత్రం
సరేరా పో.
చేపిపోతే బద్దాలు బాగుతాయి.
అరే మంచిగా మాట్లాడరు ఇక వద్దు కానీ మాటలు మంచి చూడు.
మంచిగా కాదు, చేపిపోతే మంచిగా ఉండదు.
తోడిందారా?
అగో చూడు ఎట్లా ఓడిందో.
అరే మైండ్ లేదు, అరే మైండ్ లేదు రా నీకు. అరే పిచ్చి గుద్దలు వాడ దెంగే. అరే చెప్తున్నా గాల్లో కూర్చోవు చెప్తున్నా.
ఏముందిరా, ఇల్లే ఉంది,
అరే వద్దు, చేయి నువ్వు ఫస్ట్ చేయి.
ఏముంది ఇలా?
అయినా తీసుకొని పోను,
ప్రసాదు ఇక పో, ఇక ప్రసాదు.
అరే బండి అడిగిరా.
బండి వేసుకోపోతా జర్
సరే సరే అరే వేసుకోపోని కోటేష్.
కాదు
అరే నేను చేపించిన తర్వాతకి పోరా పోరా,
ఏ జర్
వేసుకోపో,
స్కూటీ తీసుకొని పోరా.
అమ్మక తెంగితే పైసలు బొచ్చాడు.
సరే అమ్ముకో దెంకు పో.
అమ్ముకో అమ్ముకో.
ఎంత వస్తాయి అనుకుంటున్నావు? ఎంత వస్తాయి?
ఎంత వస్తా అంత, ఎంత వస్తా,
పోతావా నువ్వు ఫస్ట్ ఆడదాన్ని?
కోటేష్ ఏందిరా కోటేష్ ఇది చిల్లర చేస్తుండు కోటేష్.
ఎంత వస్తా అంత.
రే ఏంద్రా
స్కూటీ వేసుకో.
అని ఇలాంటి వాళ్ళకి ఎందుకు తీసుకొచ్చిరా మా ఇంటి కాడికి?
అరే స్కూటీ కూడా వేసుకోపోయింది,
మాతో లేనిపోని పంచాది.
స్కూటీ కాదారా?
నెట్టుకోపోతా నెట్టుకోపోతా నెట్టుకోపోతా
పో నెట్టుకోపోయి నెట్టుకోపోని నెట్టుకోపోని పో పో పోరా పో
నన్ను ఎట్టుకోపో,
నెట్టుకోపోతా
పో అంతే పో పో
తాళం తీసుకున్నా నేను ఎట్ట నెట్టుకుపోతాను.
పోతా బరాబర్ పోతా. ఏంది
పో.
రే ఏంద్రా చిల్లర చిల్లర చేస్తుంటే దెంగుతా కథలు దెంగితే.
ఏ చిల్లర దిగాను ఫస్ట్, దిగాను ఫస్ట్. అరే.
మురికాలలో బండ పెడతా, నా ఎమ్మటి వస్తుంది. లేదు దింగే.
అరే ప్రసాదు,
రే ఏంద్రా
అరే చిల్లర లేదు ఏం లేదు, చేపిస్తా.
చిల్లర చేస్తున్నావు నువ్వు అయితే. చేపిస్తుందా? చేపిస్తుందా?
చేపిపోతే చేపిపోతే వేసుకోపోతా, వేసుకోపోతా.
చేపిస్తుందా? చేపిస్తుందా రా? సరే పదా. సేమ్ ఎట్లయితే నెట్టుకుంటూ వచ్చినావు అట్లే బా.
ఏంది నెట్టుకుంటా
పారా నెట్టుకుంటూ.
ఎవరు
పోయేందా?
ఎవరు తీసుకెళ్ళా ఉన్నారు పా.
తీసుకురమ్మన్నారు ఇంత దూరం? ఎవరు తీసుకురమ్మన్నాడు?
అమ్ముక దెంగుదామని తీసుకుపోతున్నా.
కాంబో వద్దా? కాంబో వద్దా? కాంబో వద్దా?
కాంబో చేపిస్తున్నా
పా మరి నెట్టు మంచిగా.
అరే తిక్కకుద్దాడు. అరే అరే తాళం లేదు ఎవడరా?
తీసుకుపోతున్నా, లేకుంటే నేనేం తీసుకుపోతా?